ఈ వీడియోలో మనం జమున గారి జ్ఞాపకాలని కొన్ని గుర్తు తెచ్చుకుందాం. జమున అమ్మగారు పాండురంగ విఠల సన్నిధానానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చారట. అప్పుడు జమున గారు కడుపులో పడ్డారట. అందుకే ఆమెకు జానాబాయ్ అని పేరు పెట్టారు. ఉత్తరాదిన యమునా నదిని జమున అని పిలుస్తారు. అందుకే ఆమెను జమున అని పిలిచేవారట. జమున గారు హంపీలో పుట్టడంతో అందరూ అప్పట్లో హంపీ సుందరి అనేవారట. జమున గారికి పదేళ్ళు ఉన్నప్పుడు దుగ్గిరాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రజానాట్య మండలి మా భూమి నాటకంలో హీరోయిన్గా వేశారట. దాని అధ్యక్షుడు గరికపాటి రాజారావు మా భూమిలో జమున గారిని చూసి పుట్టిల్లు కోసం ఎంపిక చేశారు. రాజమండ్రి రమ్మని రెండు డైలాగులు జమున గారితో చెప్పించి నేరుగా హీరోయిన్గా ఎంపిక చేశారట. చాలా సినిమాల్లో జమున గారు, హరినాథ్ గారు, జగ్గయ్య గారు కలిసి నటించేవారట. సారథి స్టూడియోలో షూటింగ్ జరిగేది. చుట్టూ అడవి ఉండేదట. మెట్లు దిగి స్టూడియో ఫ్లోర్లోకి వెళ్తూ ఉంటే జగ్గయ్య గారు అల్లరి చేసేవారట జమున గారిని. అమ్మాయి ఇక్కడ ఉంటున్నావు, ఇక్కడ దయ్యాలుంటాయి, చాలామంది ఊరేసుకొని చచ్చిపోయారట అని భయపెట్టేవారట జగ్గయ్య గారు. జమున గారు సినిమాల్లోకి రావడానికి కీలుగుర్రం ప్రభావం సినిమా బాగా పడిందట. ఈ సినిమాలో నాగేశ్వరరావు గారు హీరోగా నటించారు. ఇంటి దగ్గర రోలుపై కాలు పెట్టి కాదు సుమా కల కాదు సుమా అంటూ పాడేవారట. ప్రతిదీ బాగా పరిశీలనగా చూసేవారట సినిమాలు. అలా నటన బాగా అలవడిందట. పెళ్లి సంబంధం నిశ్చయమయ్యాక సిఐడిలో నటించారట. అందులో నిన్ను కొంగు కట్టుకు తిప్పాలని అన్న పాట రామారావు గారిని ఏడిపిస్తూ పాడాలి. అలాగే పెళ్ళయ్యాక కూడా జమున గారు వారి భర్తను ఏడిపిస్తూ పాడేవారట. జమున భర్త గారు డాలీ అని పిలిచేవారట జమున గారిని. ఓసారి ఎక్సో సెవెంటీ జపాన్ కార్యక్రమం నిమిత్తం జపాన్ వెళ్ళారట జమున వారి భర్త. జమున భర్త గారికి జాతకాలంటే చాలా నమ్మకం. వాళ్ళు వెళ్దామనుకున్న రోజు మంచిది కాకపోవడంతో ముందు రోజే బయలుదేరి హోటల్లో ఉండి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్దామన్నారట వారి భర్త. జమున గారు కూడా సరే అన్నారు. హోటల్కి వెళ్ళారట. జమున గారు అర్ధరాత్రి మెలకు వచ్చి చూసేసరికి జమున భర్త గారు ఎంత వెతికినా కనబడలేదట. ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళి చూడగా టబ్లో చలికోటు, మంకీ క్యాపు పెట్టుకొని రెండు మూడు రగ్గులు కప్పుకొని పడుకున్నారట. జమున భర్త గారికి ఏసీ అంటే పడదు. జమున గారికి ఏసీ లేనిదే ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఏసీ లేకపోతే ఆమె పడుకోలేరని ఆయన బాత్రూంలోకి వెళ్ళి పడుకున్నారట. ఆయనది చాలా గొప్ప మనసు. జమున గారితో నటించాలని సీతారాం గారికి చాలా పిచ్చి కోరిక ఉండేది. సినిమాలోనైనా కాస్త చేయి పట్టుకోవచ్చు కదా అని నవ్వుతూ అనేవారట. మొత్తానికి బొబ్బిలి యుద్ధం తీశారు. దీనికోసం తొలుత డిఎల్ నారాయణ గారు జమున గారికి వచ్చి ప్రస్తావించారట. ఆమె కాంబినేషన్ ఎవరు అని అడిగితే మీరు సీతారాం అన్నారట. నేను వెంటనే చేయను అన్నారట జమున గారు. జమున పక్కన సీతారామం చూస్తే అంత పెద్ద పిక్చర్ హిట్ కాకపోగా డబ్బులు వెనక్కి వచ్చేస్తాయి అని అన్నారట జమున గారు. ఇక డిఎల్ గారు రోజు వచ్చి బతిమలాడేవారట. అమ్మ నువ్వు చేయకపోతే ఊరేసుకొని చచ్చిపోతాడు అని అడిగేవారట. చివరికి జమున గారు ఒప్పుకున్నారు. తమిళనాడు ఒక ఊపు ఊపిన జయలలిత గారికి జమున గారికి ఒక గొడవ వచ్చిందట. జయలలిత గారు జమున గారు శ్రీకృష్ణ విజయంలో నటిస్తున్నారు. ఆవిడ హీరోయిన్, జమున గారు సత్యభామ. సెట్స్లో అందరూ రిహార్సల్స్ చేస్తున్నారు కానీ జయలలిత గారు మాత్రం రిజర్వ్గా ఉండేవారు. డైలాగులు చెప్పమంటే చెప్పేవారు కాదు. ఈ విషయాన్ని దర్శకుడికి చెప్తే ఏమీ మాట్లాడేవారు కాదట.
జమున గారికి కోపం వచ్చి అలిగారట. మేకప్ తీసి వెళ్ళిపోతాను అన్నారట. ఇక దర్శకుడు నిర్మాత మల్లెమాల వచ్చి ఒప్పించారు. ఆ తర్వాత ఆమె నటన చూసి పెద్ద ఫ్యాన్ అయిపోయారట. నిజంగా ఆమెకి హ్యాట్సాఫ్ చెప్పాలి అనేవారు జమున గారు. సమ్మ షూటింగ్ సమయంలో అందరూ భోజనానికి కూర్చున్నారట. జమున గారికి ఇంటి నుండి భోజనం వచ్చింది. మిగిలిన వాళ్ళందరూ కూడా మాంసాహార ప్రియులట. జమున గారు తొలిసారి మాంసం చూడడం, ఏంటక్కయ్య అది అని అడిగారట సావిత్రి గారిని. మాంసం తింటావా అని అన్నారట సావిత్రి గారు. చీ పాడు అన్నారట జమున గారు. వెంటనే జమున నెత్తి మీద ఒకటి కొట్టి, మాట్లాడడం ఎప్పుడు నేర్చుకుంటావు, పక్కన ఉన్న వాళ్ళు బాధపడతారు, నీకు ఇష్టం లేకపోతే దూరంగా కూర్చో అన్నారట సావిత్రి గారు. శ్రీకృష్ణ తులాభారంలో రామారావు గారిని తన్నిన వెంటనే సారీ చెప్పారట జమున గారు. మామూలుగా అయితే సారీ చెప్పే తత్వం కాదు జమున గారిది. కానీ జమున గారికి కృష్ణుడు అంటే అమితమైన భక్తి. ఆయన కృష్ణావతారం కదా, అయ్యో కృష్ణుడినే తన్నానని చాలా బాధపడ్డారట. షార్ట్ అయిపోయిన తర్వాత సారీ సారీ అండి అని అంటే, అహహా it is after all acting అన్నారట రామారావు గారు. మిస్సమ్మలో భానుమతి గారిని తప్పించారనే నింద జమున గారికి ఉంది. కానీ ఇది అపనింద అంటారు జమున గారు. అప్పటికి జమున గారికి పద్దెనిమిది ఏళ్ళు కూడా లేవు. అలాగే జ భానుమతి గారికి పూజలు పునస్కారాలు అంటే చాలా ఎక్కువ. శ్రావణ మాసంలో పూజ చేసుకొని ఆలస్యంగా వస్తాను అని చక్రపాణి గారికి చెప్పమని మధ్యవర్తికి చెప్పారట. అతను చక్రపాణికి చెప్పలేదు. నటులందరూ వచ్చి సిద్ధంగా ఉంటే ఆమె మాత్రం ఎప్పుడో ఒంటి గంటకు వచ్చారు. చక్రపాణి గారి కోపం వచ్చి నువ్వు అక్కర్లేదు పో అంటే, సరేలే నువ్వే పో పో అని మేకప్ తీసేసి వెళ్ళిపోయారట. అది అసలు విషయం. సావిత్రి గారి పెళ్లి విషయంలో జమున గారు, నాగేశ్వరరావు గారు, నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు కల్పించుకొని చాలా చెప్పారట. తర్వాత జమున గారి కుమారుడు బాలసారకు వచ్చి సావిత్రి గారు జమున గారిని పట్టుకొని ఏడ్చారట. జమున గారు అన్నారట, వద్దక్క ఇంకా ఏడవద్దు, జరిగింది జరిగిపోయింది, అతని ఎలాంటి వాడో తెలుసుకున్నావు, ఇప్పుడు నీ ఇద్దరు బిడ్డల కోసం జీవించు అని అన్నారట జమున గారు. జమున గారు శోభన్ బాబు గారితో హీరోయిన్గా తహసీల్దార్ అమ్మాయి చిత్రంలో చేశారు. బంగారు తెల్లిలో తెల్లి పాత్రలో నటించారు. ఇంకా ఆ తర్వాత నటించలేదు జమున గారు.